జై శ్రీరామ్. వ్యూయర్స్ అందరికీ కూడాను స్వాగతం, సుస్వాగతం మరోసారి. నేను యాక్చువల్గా ఈరోజు ఒక వెంచర్ చూడడానికి పోయాను. యాక్చువల్గా చాలా వెంచర్స్ ఉన్నాయి. సిద్ధి వినాయక డెవలపర్స్ అని చెప్పని వాళ్ళ కింద చాలా వెంచర్స్ ఉన్నాయి. అయితే ఒక్కొక్కటి కూడాను విజయవాడ హైవే అని, తర్వాత జడ్చర్ల దగ్గర ఒకటి, తర్వాత ఇట్లాగే భువనగిరి దగ్గర, యాదాద్రి దగ్గర, తర్వాత సువర్ణగిరి దగ్గర, ఇట్లంతా కూడా మత్స్యగిరి అని చెప్పని అక్కడ ఇక్కడంతా కూడాను ఉన్నాయి. చౌటుప్పల్ దగ్గర ఇట్లా చాలా వెంచర్స్ ఉన్నాయి. అయితే ఈ వెంచర్స్ గురించి అన్నీ కూడాను మీకు రియల్గా తెలుసుకోవాలి, అక్కడ కొనుక్కోవాలి, ఓ మంచి హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని ఏమో హాలిడేస్ అప్పుడు వచ్చి అక్కడ ఎంజాయ్ చేయాలి, ఇట్లంతా కూడా కనుక ఉంటే మీకు కంపల్సరీగా ఇక్కడ కొనుక్కోవచ్చు. And this comes under triple R. ఒక్కసారి ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత whatever the launching prices ఇప్పుడు మేము చెప్తున్నామో దానికంటే డబల్ are triple అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఏరియా చాలా కాస్ట్లీ అయిపోతుంది. అప్పుడు కొనాలి అనుకున్నప్పుడు మన చేతుల్లో అంత డబ్బులు ఉండకపోవచ్చు. So my suggestion to this ఏంటి అని చెప్పనంటే, మీకు ఇప్పుడు ఏదైతే మేము ప్రైస్ చెప్తున్నామో ఆ ప్రైస్తోని మీరు ఇప్పుడు తీసుకోవడం మంచిది. అదో మోడల్ హౌస్ వచ్చింది, మీకు మోడల్ హౌస్ చూస్తున్నారు. నేను మోడల్ హౌస్ లోపల కూడా చూపెడుతున్నాను, ఇదంతా కూడా మీరు చూడండి. సో నేనేం చెప్తున్నా అని చెప్పనంటే, ఇప్పుడు లాంచ్ ప్రైస్ ఏదైతే చెప్పినారో మీకు ఒకటైతే యాక్చువల్గా చెప్తున్నా, జడ్చర్ల దగ్గర స్టార్ సిటీ అని అక్కడ పోయినాం కదా, అది ఆల్మోస్ట్ అరౌండ్ ఉండొచ్చు ఒక 10,000 లోపల స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఒక అందాజ్ మీద చెప్పాను, నేను మళ్ళీ క్లారిటీ తీసుకొని చెప్తాను. So anyhow what is the thing అంటే, ఏదున్నా కూడాను కొన్ని కొన్ని ఏమో 10,000 ఉన్నాయి, కొన్ని 8,999 ఉన్నాయి, కొన్ని ఏమో 7,999 ఉన్నాయి, కొన్ని ఏమో 16,000 ఉంది, కొన్ని 15,000 ఉంది, కొన్ని 17,000, 18,000 ఉంది, కొన్ని 22,000 ఉన్నాయి. ఇట్లా ఏంది అని చెప్పినంటే మంచి మంచి, అంటే ఇది యాక్చువల్గా ప్రస్తుతం మనం ల్యాండ్ కొనుక్కోవాలి అనుకునేటట్టయితే వాటి యొక్క ప్రైజెస్ చాలా విపరీతంగా ఉన్నాయి. ఇదో మోడల్ హౌస్ లోపలికి పోయినాం మనం ఇప్పుడు. అయితే అదంతా పైకి ఎక్కాము, పైకి ఎక్కుతున్నాను యాక్చువల్గా. ఇదంతా కూడా చూపెడతాము, మీరు చూడండి. చాలామంది యాక్చువల్గా చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. Please like, share and subscribe మర్చిపోవద్దు. మీరు ఇంత దూరం వస్తున్నారు అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంత దూరం వస్తున్నారు, వ్యూయర్స్ ఉంటున్నారు అని చెప్పనంటే మీకు ఏదో ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలుగుతున్నా అని చెప్పని నాకు అనిపిస్తుంది, అది మీకు కూడా అనిపిస్తుంది అని చెప్పని నేను అనుకుంటున్నాను. అందుకని చెప్పని ఇలాంటి మంచి మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వాలి అని చెప్పనంటే నన్ను ఎంకరేజ్ చేయండి మీరు by subscribing, sharing and liking and bell icon నొక్కండి, మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కి దానిపైన మళ్ళీ ఒకసారి టచ్ చేస్తే ఆల్ అని చెప్పని వస్తుంది. ఆల్ నొక్కండి, మర్చిపోకండి. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అండ్ యాక్చువల్లీ మన టాపిక్లోకి వద్దాం. యాక్చువల్లీ ఏంది అని చెప్పనంటే ఈ యొక్క వెంచర్స్లో మనం ప్లాట్ తీసుకున్నట్టయితే ఇప్పుడు ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీ ఫ్యూచర్ జనరేషన్కి అది ఒక పెద్ద గిఫ్ట్గా తయారవుతుంది. ఎందుకు అని చెప్పనంటే ఫ్యూచర్లో ల్యాండ్ కొనాలి అని చెప్పనంటే చాలా కష్టమవుతుంది. ల్యాండ్ దొరుకుతుందో దొరకదో కూడా చెప్పలేము. Because అప్పట్లో రేట్లు వాయగొట్టేటట్టుగా ఉంటాయి. అసలు they can't bear that. ఎందుకని చెప్పనంటే చాలా, ఎందుకంటే వస్తూ వస్తూ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. కనుక ల్యాండ్ రేట్లు కూడా పెరుగుతాయి కానీ తగ్గవు. అందుకని చెప్పని మీకు యాక్చువల్గా మీరందరూ కూడాను పండిపోయిన వాళ్ళే, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడాను నేను ఏంటంటే నాకు ఒక కన్సర్న్ మా వ్యూయర్స్ గురించి అని చెప్పని అందుకని చెప్తున్నా. And at the same time వీళ్ళను కన్సల్ట్ చేయాలి అనుకునేటట్టయితే వీళ్ళ నెంబర్స్ ఇవన్నీ కూడాను నేను ఇస్తాను. అలాగే నా నెంబర్ కూడా ఇస్తాను, మీరు నన్ను కూడా కన్సల్ట్ చేయొచ్చు. చూడండి, ఇది ఇప్పుడు నేను కిందకి దిగుతున్నా, తర్వాత బయటకు పోతాను. బయట పార్క్ కూడా ఉంటుంది. ఒక వెంచర్లో పార్క్, తర్వాత ఏవేవి అయితే కావాలో అన్నీ ఇక్కడ డెవలప్ చేస్తారండి. సో ఇక్కడ మీరు తీసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe, press bell and don't forget that try to visit this site and at the same time ask others to see even.